బిఎంఎస్ అనుబంధ సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ ఆధ్వర్యంలో శనివారం ఉదయం జీడీకే టు ఇంక్లైన్ గనిపై ములాఖత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూనియన్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య ముఖ్య అతిథిగా హాజరై కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సింగరేణి సంస్థలో కార్మికుల కోసం కార్మికుల చేత నడపబడే ఏకైక జాతీయ కార్మిక సంఘం బిఎంఎస్ అని అన్నారు. B M S coal sector incharge Kothakapu Lakshma Reddy చొరవతో బొగ్గుగని కార్మికుల కష్టార్జితమైన సీఎంపీఎఫ్ కుంభకోణం బయటపెట్టి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలను తిరిగి సీఎంపీఎఫ్ ఖాతాలో జమ చేయించిన ఘనత బీఎంఎస్ దేనని అన్నారు. సీఎంపీఎఫ్ను డిజిటలైజేషన్ చేస్తున్న నేపథ్యంలో త్వరలోనే ఆన్లైన్ సేవలు అందుబాటులోకి రానున్నట్లు చెప్పారు. జీపీఎఫ్ మాదిరిగా సీఎంపీఎఫ్ మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలకు ట్రస్ట్ బోర్డు మొదటి సమావేశంలోనే పెంచుకోవడం జరిగిందని తెలిపారు. ఏరియా హాస్పిటల్ నుండి హయ్యర్ మెడికల్ రిఫరల్ కోసం ఐడి ఫార్మ్స్ పై సంతకాల కోసమై తిరగకుండా వెంటనే ఉద్యోగి వివరాలు చెక్ చేసి హాస్పిటల్లోనే పూర్తి చేయాలని బీఎంఎస్ చేసిన విజ్ఞప్తి మేరకు డైరెక్టర్ పా సర్క్యులర్ విడుదల చేయడం జరిగిందని చెప్పారు.
కార్మిక సంఘాలకు కానీ రాజకీయ పార్టీలకు కానీ కార్మిక వ్యతిరేక సర్కులర్లు వచ్చి అని చెప్పేసి లోకల్ యాజమాన్యం చెప్తా ఉన్నది. ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో నడిచే వ్యవస్థ. ఇది ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ప్రకారం నడిచే సంస్థ. ఎన్నికలు అయిన తర్వాత కూడా కార్మిక సంఘాలుగా కార్మికులను కలుసుకొని ద్వారా సమావేశాల ద్వారా వాళ్ళకు సంబంధించిన యూనియన్కు సంబంధించిన పాలసీ మ్యాటర్లు కానీ కార్మికుల సమస్యలు కానీ పరిష్కారం చేసే దిశగా చెప్పడం అనేది ఉంటుంది. ఇవాళ అప్రజాస్వామిక వ్యవస్థలు కొనసాగుతూనే ఉన్నారు లోకల్ యాజమాన్యం. అటువంటి చర్యలన్నీ విరమించుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఇవాళ ఏండ్ల తరబడి జనరల్ మజ్దూరుగా బదిలీ వర్కర్గా ఉన్న డిజిగ్నేషన్ ఏదైతే ఉన్నదో సామాజికంగా వాళ్లకు అగౌరవంగా ఉన్నదని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ పరంగా గత ఫిబ్రవరి మాసంలో జరిగిన శానిటేషన్ కమిటీ సమావేశంలో మాట్లాడి చర్చించి డిజిగ్నేషన్ను రద్దు చేయాలి, గౌరవప్రదమైన డిజిగ్నేషన్ ఇవ్వాలని చెప్పేసి బిఎంఎస్ తరఫున దాన్ని మాట్లాడడం జరిగింది. సింగరేణికి సంబంధించిన కోల్ ఇండియాకు సంబంధించిన బొగ్గని కార్మికులకు సంబంధించిన డిజిగ్నేషన్ కూడా బదిలీ వర్కర్ కానీ జనరల్ మజ్దూర్ కానీ రద్దు చేసుకుంటూ నెక్స్ట్ సమావేశంలో అమలుకు అమలు చేయడానికి కూడా సర్కులర్ పంపుతామని చెప్పేసి కూడా ఖచ్చితంగా చెప్పారు. ఇది సింగరేణి కార్మికులందరికీ కూడా తెలియజేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. కార్మికులకు సంబంధించిన జనరల్ మజ్దూర్ కానీ బదిలీ వర్కర్ డిజిగ్నేషన్లన్నీ కూడా రద్దు చేస్తూ గౌరవప్రదమైన డిజిగ్నేషన్ ఇవ్వాలని నెక్స్ట్ సమావేశంలో కూడా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఉంటాం. ఇవాళ పెన్షనర్లకు సంబంధించింది కూడా వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ ఏదైతే ఉన్నదో ఆ పెన్షన్కు సంబంధించింది కూడా సీఎంపీ సీఎం సిఆర్ సీఎంపీఎఫ్కు సంబంధించిన వ్యవస్థలో కూడా ఆన్లైన్ సిస్టమ్ కానీ సిపిఆర్ఎంఏ సిస్టంలో మాట్లాడిన వెయ్యి రూపాయల పెన్షనర్లకు సంబంధించింది కానీ అన్నీ కూడా అమలు చేసే విధంగా సింగరేణిలో కోల్ ఇండియాలో ఏదైతే అమలు అవుతా ఉన్నదో వాటన్నిటి కూడా సింగరేణిలో అమలు చేయాలని చెప్పేసి మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున డిమాండ్ చేస్తాం.
ఈ సందర్భంగా కార్మికులు తమ సమస్యలను బీఎంఎస్ నాయకులకు విన్నపించారు. ఏరియా ఉపాధ్యక్షుడు ఆకుల హరిన్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో టూ ఏ ఫిట్ కార్యదర్శి తాట్ల లక్ష్మయ్య, నాయకులు అజయ్ కుమార్, ఎల్లావుల కోటయ్య, బోడకుంట్ల రాజేశం, సంఘాని సాంబయ్య, శ్రీనివాస్, బండి మహిపాల్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.